ఈరోజైతే నేను ఇక్కడ అగోడా సెంట్రల్ జైల్ మ్యూజియంకి అయితే వచ్చినాను. ఇక్కడైతే చాలా హిస్టారికల్ ఉంది. మీకు దాని గురించి మొత్తము డీటెయిల్స్గా మీకు చూపిస్తాను ఈరోజు. చూస్తూ ఉండండి. ఇది గోవాలో ఉండేది, అగోడా సెంట్రల్ జైల్ అంటారు. సో ఇక్కడైతే ఎంట్రీ టికెట్ ఉంటుంది. ఇక్కడ ఎంట్రీ టికెట్ అయితే తీసుకోవాల్సి పడుతుంది. ఒక్క పర్సన్కి అయితే 200 రూపీస్ ఎంట్రీ టికెట్ ఉంది. ఎంట్రీ టికెట్ తీసుకొని మనం ఇన్సైడ్కి అయితే వెళ్తాం. ఇప్పుడు సెంట్రల్ జైలు సౌత్ గోవాలో ఉంటుంది. ఈ సెంట్రల్ జైలు గురించి ఏ మిస్టరీ ఉంది అని ఈరోజు మనం తెలుసుకుందాము. ఈ వీడియోని స్కిప్ చేయకుండా మీరు మొత్తం చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈరోజు. బ్యాటరీ వెహికల్స్ అయితే ఇక్కడ పెట్టినారు. సో ఏజ్ పర్సన్కి అయితే ఈ బ్యాటరీ వెహికల్స్ యూజ్ చేసుకోవచ్చు ఇన్సైడ్. ఇది అగోడా సెంట్రల్ జైలు. ఇక్కడ ఇప్పుడు ఇది మ్యూజియంగా దీన్ని రెడీ చేసి ఉంచినారు మ్యూజియంగా. ఎందుకంటే ఇంతకు ముందు వచ్చి ఇది సెంట్రల్ జైలు ఉండింది. ఇది సెంట్రల్ జైలు ఎలా వచ్చింది అంటే అప్పుడు స్వాతంత్రం కోసం పోరాడుతూ ఉంటారు కదా చాలామంది. సో వాళ్ళనైతే ఈ బ్రిటిష్ వాళ్ళు వాళ్ళని తీసుకువచ్చి ఇక్కడ బంధించి వాళ్ళని చాలా టార్చర్ అనే పెట్టేవాళ్ళు. ఇక్కడ స్టాచ్యూస్ చూస్తేనే మనకి తెలుస్తుంది వాళ్ళకి ఎంత హింస పెట్టిండారు అంటే ఆ టైంలో అప్పటికి. సో మనకైతే ఇప్పుడు ఈ బొమ్మలు అయితే చూస్తేనే మాకు ఈ స్టాచ్యూస్ అయితే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే అంత టార్చర్ పెట్టినారనమాట వాళ్ళకి ఆ టైంలో బ్రిటిష్ అయితే. సో అప్పటికి వీళ్ళు స్వాతంత్రం కోసం అప్పటికి ఎంతమంది చనిపోయినా కూడా లెక్క చేయకుండా వాళ్ళు ఎక్కువ పోరాడేవాళ్ళు, స్వాతంత్రం కావాలి మనకి అని చెప్పేసి అని. ఇక్కడ మీరు చూస్తూ ఉండొచ్చు, ఇక్కడ ఒక పెరంగి అంటే ఒక బాంబు వేసేలాగా ఒక మిషన్ అనేది ఇక్కడ పెట్టిండారు కదా. అంటే ఆ టైంలో వచ్చి ఇక్కడ ఎవరైనా స్వాతంత్రం కావాలని చెప్పి ఇక్కడ వచ్చి గొడవ చేసేకి ఏదైనా వస్తే ఎక్కువ మంది, అప్పుడు దీంట్లో పెరంగి బాంబు అనేది ఇందులో పెట్టి వాళ్ళు ఇక్కడి నుంచి ఆ బాంబు అనేది వేసేవాళ్ళు ఆ సముద్రంకి. అక్కడ వచ్చే వాళ్ళకి ఈ బాంబు అనేది అక్కడ పడుతుంది. సో అక్కడ చాలామంది కూడా చనిపోయిండారు ఆ టైంలో కూడా. ఇది ఎక్కువ పెట్టిండారు ఇలాంటి మిషన్ అయితే. ఇక్కడ 10 అడుగులకు ఒక్కొక్క మిషన్ అయితే ఎక్కువగా పెట్టిండారు ఇక్కడ. ఎందుకంటే పిరంగి బాంబు అంటే చాలా రిస్క్ అనమాట. ఎందుకంటే చాలా పవర్ఫుల్ అది ఒక పిరంగి బాంబు అంటే. ఎంత మనిషి ఎంత దూరమైనా కూడాను అది ఎగిరి ఒక్కసారి పడితే కూడా బ్లాస్ట్ అయిపోతుంది. ఈ బ్రిటిష్ వాళ్ళు ఇలాంటి మిషన్లు ఎక్కువగా ఇక్కడ తయారించిస్తూ ఉంటే, సో అది కూడా ఇప్పటికి మ్యూజియం లాగా అలాగే. ఈ బ్రిటిష్ వాళ్ళంతా ఈ అగోడా సెంట్రల్ జైల్ని వదిలేసి వాళ్ళు పారిపోయిన తర్వాత ఇక్కడ ఆ సెంట్రల్ జైల్లో మన ఇండియన్ ఫ్లాగ్ అయితే ఇక్కడ జెండాని పెట్టినారు. మీరు చూస్తుండొచ్చు ఇక్కడ.
ఈ గోవాలో అయితే ఇంకా పెద్ద జెండానే ఉంది, మీరు చూడొచ్చు అక్కడికి వస్తే కావాలంటే.
ఉండొచ్చు. ఈ సెంట్రల్ జైలును వచ్చి అప్పటికి వాళ్ళు ఎగ్జిబిషన్ లాగా రెడీ చేసింది ఇది. ఫోర్ట్ అగోడా అండ్ జైలు మ్యూజియం అని చెప్పేసి అని. ఇక్కడికి నరేంద్ర మోదీ వాళ్ళు వచ్చి, వాళ్ళు అంటే మన ప్రైమ్ మినిస్టర్, సో వాళ్ళు వచ్చి ఇక్కడికి మొత్తము ఇనాగ్రేషన్ చేసిండారు దీన్ని. సో ఇక్కడ 2021లో సండే 19th అప్పుడు దీన్ని ఇనాగ్రేషన్ చేసిండారు.
మీరు ఇక్కడ చూస్తూ ఉండొచ్చు, ఆ బ్రిటిష్ వాళ్ళు ఈ సెంట్రల్ జైల్ని నిర్మించేదానికి ఆ కొండల్లో పోయి కొండరాళ్ళు తీసుకుని వచ్చి దాంట్లో ఈ కాంపౌండ్ అనేది నిర్మించి ఎంత గట్టిగా పెట్టినారు అనేసి అని. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరిని బంధించిన తర్వాత ఎవరు రాకూడదు, ఏ బాంబు వేసినా కూడా ఏది జరగకూడదు అని చెప్పి అంత గట్టిగా వాళ్ళు నిర్మించినారు ఈ కోట అయితే.
ఇలా సెంట్రల్ జైలు అనేది చాలా పెద్దది. అంటే ఇప్పుడు ఈ లోగా వచ్చేస్తే, ఇన్సైడ్ వచ్చేస్తే మళ్ళీ బయటికి వాళ్ళు పోలేరు. వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు తప్పించుకొని పోలేరు, ఎక్కడికి పోలేరు. ఎందుకంటే ఇక్కడ మొత్తం బీచే. వాళ్ళు తప్పించుకొని పోవాలనుకుంటే ఈ వాటర్తోనే వాళ్ళు ఈ సముద్రం నుంచినే వాళ్ళు తప్పించుకొని పోవాలి. సముద్రం నుంచి ఎక్కడ ఎంత దూరం పోయినా కష్టం. అక్కడ పోతే హైలాండ్ ఒకటి ఉంది, అక్కడ హైలాండ్లో కూడా హై సెక్యూరిటీ ఉంటుంది ఆడ కూడాను. ఇక్కడి నుంచి తప్పించుకొని వాళ్ళు ఐలాండ్కి పోయినా అక్కడ కూడా లాక్ చేస్తారు. ఈ ఫిరంగిలు అయితే చాలా వాడేవాళ్ళు అప్పటికి. ఎందుకంటే అక్కడి నుంచి వచ్చి వాళ్ళు ఇక్కడ దీనిపైన వాళ్ళు బాంబు వేసినప్పుడు ఇక్కడైతే ఫిరంగి దీని నుంచి వాళ్ళు ఇక్కడి నుంచి వాళ్ళు బాంబు వేస్తూ ఉంటారు.
ఈ అగోడా సెంట్రల్ జైలు సో బీచ్కి సముద్రానికి దగ్గర ఉండే దానివల్ల ఈ సెంట్రల్ జైలు అనేది చూసే చాలా బాగుంటుంది. సో ఇది బ్రిటిష్ వాళ్ళు అప్పుడు 1950లో దీన్ని ఈ జైల్ని వాళ్ళు నిర్మించింది. అప్పటికే స్వాతంత్రం పోరాడుతూ ఉంటారు కదా మన ఇండియాలో. సో అప్పటికి కొంతమందిని స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళంతా పట్టుకొని వచ్చి వాళ్ళు ఒక సెల్లో అంటే ఒక రూమ్లో వేసి వాళ్ళకి చాలా టార్చర్ అనేది ఇచ్చేవాళ్ళు అప్పటికి. సో దాని తర్వాత మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిష్ వాళ్ళంతా మన ఇండియాను వదిలేసి వాళ్ళు పారిపోయారు. దాని తర్వాత ఈ సెంట్రల్ జైల్ని వీళ్ళు ఎగ్జిబిషన్ లాగా చేసి సో ఇక్కడ ప్రతి ఒక్కటి మన స్వాతంత్రానికి పోరాడిండే వాళ్ళంతా బొమ్మల్లా అంటే ఒక స్టాచ్యూ లాగా పెట్టి ఎగ్జిబిషన్గా చేపించి ప్రతి ఒక్కరికి చూపిస్తూ ఉండారు. మీరు కూడా చూస్తూ ఉండొచ్చు దీన్ని, ప్రతి ఒక్కటి చూపిస్తా.
ఇప్పుడైతే ఇక్కడ ఎంట్రీ అవుతా ఉన్నాను ఇన్సైడ్లో అయితే మీరు చూస్తూ ఉండొచ్చు. ఇక్కడైతే ఆ గోడ అని వేసిండారు కదా, సో ఇది కొద్దిగా అంటే ఇన్సైడ్లో పోయేదానికైతే ఇదొక ఆర్చ్ అనమాట. ఇక్కడైతే మీకు ఒకట ఇది కనపడుతుంది బెల్ అని. సో ఈ బెల్ అనేది ఏంటంటే అప్పుడు బ్రిటిష్ వాళ్ళకి ఏదైనా ఒక సిగ్నల్ ఇవ్వాలి అనుకుంటే సో ఈ బెల్ కొడితే మాత్రమే వాళ్ళకి ఆ సిగ్నల్ అనేది వాళ్ళకి తెలుస్తుంది. అంటే ఆ సముద్రం నుంచి ఎవరైనా వస్తే అక్కడ వాళ్ళకి కనబడుతుంది అనమాట. ఇక్కడైతే చూడొచ్చు మొత్తం ఇక్కడ నేమ్ బోర్డ్స్ పెట్టినారు. ఈ నేమ్ బోర్డ్స్ అంతా వచ్చి ఫ్రీడమ్ ఫైటర్స్. అంటే ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే మన స్వాతంత్రం కోసం పోరాడిండే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి అని ప్రతి ఒక్క మంది అంటే ఈ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ దగ్గర దొరికి ఎంతమంది చనిపోయి ఉండారు, ఎంతమందికి ఏదేదైంది. సో ఇక్కడ ప్రతి ఒక్క పేరు కూడా మెన్షన్ చేసిండారు వాళ్ళదైతే.
ఇక్కడ కూడా ఒక రూమ్ ఉంటుంది. అంటే వాళ్ళకి టార్చర్ పెట్టేలాగా ఒక రూమ్ ఉంటుంది. సో ఆ రూమ్ని మీకు కూడా నేను చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ ఉంది కదా, ఇది ఒక జైలు అన్నమాట. ఈ జైలు ఇప్పుడు నేను ఇన్సైడ్ లోగా పోతా ఉన్నాను జైల్లోకి. ఈ జైల్లో అప్పుడు ఇక్కడ ఎక్కువగా టార్చర్ పెట్టేదానికి అనేసి ఈ రూమ్ని ఉపయోగిస్తూ ఉంటారు అప్పుడు ఆ టైంలో. చూడొచ్చు మీరు, చాలా పురాతనమైన జైలు. ఇది మొత్తము రూము. ఖైదీల్ని ఇక్కడ బంధించి వాళ్ళకి టార్చర్ పెట్టేవాళ్ళు ఎక్కువగా. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కూడా వీళ్ళని ఒకరిని బంధించి పెట్టినారు. ఇక్కడ అప్పటికి వాళ్ళు యూజ్ చేస్తా ఉండింది ఇది లైట్స్ స్విచ్ అన్నమాట. ఇది సెంట్రల్ జైల్లో ఉండింది స్విచ్. మనమైతే టీవీలలో ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఈ స్విచ్చెస్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ ఇంకొక జైలు ఉంది, ఇది కూడా చూపిస్తాను. ఇది ఒక జైలు చూడండి. ఇది మొత్తము టార్చర్ పెట్టేదానికి ఈ జైలు అనేది ఇక్కడ చాలా ఉపయోగించేవాళ్ళు వీళ్ళంతా. ఎందుకంటే ఇక్కడ చూడొచ్చు మీరు, వ్యూ అయితే ఒక విండో నుంచి మొత్తము మీకు కనబడుతుంది ఇక్కడికి. ఇక్కడ నుంచి సెక్యూరిటీ చూసుకునేవాడు అన్నమాట. అదే ఇక్కడ ఈ సెక్యూరిటీ ఇక్కడైతే కూర్చొని ప్రతి ఒక్కటి అబ్జర్వేషన్ చేస్తారు. అంటే ఇక్కడ ఈ సముద్రంలో ఎవరైనా వస్తున్నారా అటాక్ చేసేదానికి, ఎవరైనా బాంబు వేస్తారా, అంటే ఏమైనా డేంజరస్ ఏమైనా ఉంటే ఇక్కడ నుంచి వాళ్ళు అలర్ట్ అనేది అవుతారు అన్నమాట.
ఒక చిన్న రూమ్ లాగా ఉంది. సో ఇది కూడా ఒక జైలు. అంటే ఒక పర్సన్ మాత్రమే ఇక్కడ ఉండేదానికి ప్లేస్ అయితే వాళ్ళు ఇక్కడ ఉంచినారు. ఒక పర్సన్ని ఇక్కడ వాళ్ళని లాక్ చేసి ఉంచుతారు ఇక్కడ. అయితే చాలా పెద్దగా ఉంది ఈ సెంట్రల్ జైలు అయితే చాలా పెద్దది. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ప్రతి ఒక్కరు అంటే మన ఇండియాలో ఎవరు ఎంత పెద్ద పెద్ద క్రిమినల్ అయినా కూడా వాళ్ళని తీసుకొని వచ్చి ఇక్కడే వాళ్ళు వేసుకొని ఇక్కడే లాక్ చేసి వచ్చేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడి నుంచి ఎక్కడికి తప్పించుకొని పోలేరు. ఇది ఒక సముద్రంలో ఉండే ఒక సెంట్రల్ జైలు. అందువల్ల ఇక్కడి నుంచి తప్పించుకొని పోలేరు అని ఇది డేంజరస్ ప్లేస్. ఇక్కడికి రావాలంటే ప్రతి ఒక్క ఖైదీలు కూడా భయపడేవాళ్ళు. చాలా భయపడతా ఉంటారు ఇక్కడ రావాలంటే చాలా జనాలు.